Mahabubabad జిల్లాలో దారుణం జరిగింది. ఇన్సూరెన్స్ డబ్బులు, ఇంటి లోన్ మాఫీ కోసం భర్తను హత్య చేయించింది భార్య. ఈ నెల 22న కేసముద్రం మండలం బోడమంచా తండా దగ్గర వీరయ్యను చంపి రోడ్డు ప్రమాదంగా నమ్మించే ప్రయత్నం చేశారు. వీరన్న మృతి కేసులో మిస్టరీని ఇటు పోలీసులు ఛేదించారు. విచారణలో వీరయ్య భార్య, ఆమె ప్రియుడి పాత్రపై ఆధారాలు లభించాయి. వాళ్ళిద్దరితో పాటు ఆర్ఎంపీ భరత్ ని పోలీసులు అరెస్ట్ చేశారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్,
శాలిని, ఈ నెల 23వ తేదీన 23న మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం బోడమంచ తండాలో అయితే ఒక మన ఎవరైతే భూక్య వీరన్న అనే వ్యక్తి మృతి చెందడం జరిగింది. మొదటగా యాక్సిడెంట్ లో గుర్తు తెలియని వాహనం ఢీకొనడంతో మృతి చెందినట్లుగా అయితే వారంతా అక్కడ పోలీసులు కానీ ఇటు అక్కడ వారి బంధువులు, మృతుడి బంధువులు కూడా నిర్ధారణకు రావడం జరిగింది. కానీ ఆ మృతి చెందిన మృతుడి దగ్గర ఆ మృతి పైన కొంత అనుమానాలు మొదలయ్యాయి. ముఖ్యంగా అతను యాక్సిడెంట్ అయి చనిపోయి రోడ్డు పక్కన పడ్డట్టుగా, తన పైన బైక్ కూడా పడిపోయి ఉన్నట్టుగా అయితే ముందు నమ్మినట్టు జరిగింది. కానీ ఆ బైక్ యొక్క కీ ఏదైతే ఉంటుందో అది మృతుడి జేబులోనే ఉండటంతో ఆ అనుమానాలు వ్యక్తమయ్యాయి. బంధువులు అనుమానాలు వ్యక్తం చేశారు. మొదట ఆ మృతుడి భార్య విజయ కూడా ఈ యొక్క మృతిపై మాకు ఎలాంటి అనుమానాలు లేవని చెప్పడం జరిగింది. తర్వాత బంధువులు పలు అనుమానాలు వ్యక్తపరచడంతో భార్య కూడా ఎవరో మా ఆయనని చంపినారు అని చెప్పేసి కొంత మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. ఇటు భర్త మృతిపై కూడా చాలా తీవ్రంగా బాధపడ్డట్లుగా భారీగా బాధాతప్త హృదయాలతో తను ఏడవటం కూడా పలువురిని కలవరపరిచింది. ఈ నేపథ్యంలో పలు అనుమానాలు రావటం, ఆ పోలీసులు దానిపైన పూర్తిగా విచారించడంలో గంటల వ్యవధిలోనే ఆ మృతికి గల కారణాలు తెలిసాయి. మొత్తం అతన్ని హత్యకు ఆ భార్య విజయతో పాటు ఆ భార్య ప్రియుడైన బాలాజీ, అతనికి ఒక ఆర్ఎంపీ వైద్యుడు కూడా సహకరించినట్లుగా పోలీసులు గుర్తించారు. ముఖ్యంగా తను ఎవరైతే తన వీరన్న భార్యతో అక్రమ సంబంధం ఉన్నారో ఆ బాలాజీ అనే వ్యక్తే ఇతనిని బయటికి మద్యం తాగడానికి పిలిపించి అక్కడ భారీ రాడ్డుతో తలపైన మోదటంతోనే చనిపోయాడు. చనిపోయిన తర్వాత తన ఆర్ఎంపీ వైద్యుడి సహాయంతో అతన్ని రోడ్డు పక్కన పొలాల్లో పడుకోబెట్టి తన పైన టూ వీలర్ ని పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో మొత్తం సూత్రధారులైన భార్య ప్రియుడు బాలాజీ, దాంతో పాటు ఆ ఆర్ఎంపీ డాక్టర్ ముగ్గురిని కూడా నిన్న పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకొని వారిపైన పలు కేసు నమోదు చేసి వారు పోలీసులు కోర్టుకు రిమాండ్ చేయడం జరిగింది. శాలిని,
అలాగే చంద్రశేఖర్, ఇక్కడ ఆర్ఎంపీ భరత్ ని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. సో అందులో ఇతని పాత్ర ఏంటి అసలు?
ఈ ఆర్ఎంపీ భరత్ అనే వ్యక్తి ఎవరైతే ఈ మన విజయ ప్రియుడు బాలాజీ ఉన్నాడో ఆ బాలాజీ వాళ్ళ ఇంట్లో ఒక చిన్న వైద్యశాల నడుపుతాడు. ఆర్ఎంపీ డాక్టర్ ఇతను. ఇక్కడ ఎవరైతే ఈ బాలాజీ అనే వ్యక్తి ఇటు ప్రియుడు తన ప్రియురాలు యొక్క భర్త పైన కొంత ముత్తూట్ ఫైనాన్స్ లో లోన్ తీసుకోవడం జరిగింది. ఆ హౌస్ లోన్ తీసుకోవడం జరిగింది. ఆ హౌస్ లోన్ మాఫీ అవ్వాలన్నా అలాగే తన పైన ఇన్సూరెన్స్ డబ్బులు రావాలంటే ఇతను హత్య అయితేనే ఇతను చనిపోతే మనకు ఆ డబ్బులు వస్తాయనే ఒక కుట్ర కోణంతో, అలాగే ఇటు ఆ విజయ్ కున్ను బాలాజీకి మధ్య ఉన్న అక్రమ సంబంధం కూడా కొనసాగించవచ్చు, అడ్డు ఉండదనే విషయంతోనే తన ఇంట్లో వైద్యశాల నడుపుకుంటున్న ఒక ఆర్ఎంపీ డాక్టర్ సహాయంతోనే వీరిద్దరు కలిసి ఆ వీరన్నని మందు పార్టీ చేసుకోవడానికి అని పిలిచి అర్ధరాత్రి పూట అతన్ని చంపడం జరిగింది. చంపిన తర్వాత అది ఎవరికి అనుమానం రాకుండా ఆత్మహత్యగా మన యాక్సిడెంట్ లో మృతి చెందినట్లుగా వారు క్రియేట్ చేయాలని చూశారు. కానీ ఆ మృతుడి జేబులో ఆ బైక్ తాళాలు మృతుడి జేబులోనే ఉండటంతో అనుమానాలు రావడం జరిగింది. ఈ అనుమానాలు పోలీసుల దృష్టికి తీసుకెళ్తే వారు గంటల వ్యవధిలోనే పూర్తిగా విచారించి ఆ హత్యకు బాధ్యులైన మన వీరన్న భార్య ప్లస్ ఆ వీరన్న భార్య ప్రియుడు బాలాజీ, ఆర్ఎంపీ డాక్టర్ భరత్ ముగ్గురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. Shalini.
Right, thank you Chandrasekhar.